అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి ముందు ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్లోని ఒక పథకం స్త్రీ శక్తి అని చెప్పేసి, అంటే ఉచిత బస్సు పథకం, సుమారుగా పంతొమ్మిది వందల యాభై కోట్లు సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి ఫస్ట్ ఈ పథకం అమలుపరిచినప్పుడు first starting district to district, అంటే డిస్ట్రిక్ట్ జిల్లాల లోపలే అనుకున్నారు. కానీ కానీ ఏమనుకున్నారంటే మొత్తం స్టేట్ మొత్తం అంతా ఫ్రీ బస్, అంటే ఉచిత బస్సు ఇవ్వాలని, స్త్రీలకి మహిళలకి ఇవ్వాలని చెప్పేసి అనుకొని ఈ పథకాన్ని ఏర్పాటు చేశారండి. అందులోని ఈరోజు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ పథకాన్ని రిలీజ్ చేయడం చాలా మంచిది, చాలా సంతోషకరం. దీనికి మహిళలు ఏ ఐడి ప్రూఫ్ అయినా, మహిళలు బస్సు ఎక్కినప్పుడు ఏ ఐడి ప్రూఫ్ అయినా కూడా చూపెట్టి చూపెడితే వాళ్ళకి ఫ్రీ. ఐడి ప్రూఫ్స్ అంటే మనకి ఓటర్ ఐడి కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ ఇవన్నీ చూపిస్తే వాళ్ళకి ఫ్రీ ఉంటుందండి. దీంట్లోని Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express express metro express, ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో బస్సులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సుల్లో వీళ్ళు ఎక్కడికైనా అంటే గుడికి వెళ్ళొచ్చు, వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళొచ్చు, ఇంకేమైనా ఇతర యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళొచ్చు. ఏవైనా ఈ ప ఈ బస్సుల్లో వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నర్సీపట్నం డిపోలోని అరవై రెండు బస్సుల వరకు ఉన్నాయండి. ప్రతి మహిళకి నేను కోరేది ఇదే, అరవై రెండు బస్సుల వరకు ఉన్నాయి రోజుకి తిరిగాయి. మీరు మాత్రం ఈ పథకాన్ని హ్యాపీగా వినియోగించుకోండి. ఈ సర్వీసులను కూడా హ్యాపీగా వినియోగించుకుంటూ ఉండండి. సరే, thank you.
నమస్కారం అండి. ముందుగా ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు స్త్రీ శక్తి అనే ఒక పథకం పెట్టి ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రవేశపెట్టారు. ఆ పథకం అనేది ఈరోజు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తామని చెప్పిన పిమ్మట ఇప్పుడు మన నర్సీపట్నం బస్ డిపో నుంచి లాంచ్ చేయడం కోసం మన అయ్యన్న గారి కుమారులు, మా స్పీకర్ గారి కుమారులు రాజేష్ బాబు గారి చేతుల మీదుగా చేయించడం కోసం అని ఈరోజు డిఎం గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇది మా మహిళలకి చాలా శుభదినం. ఎందు గురించి అంటే ఈ రోజున ఏదైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో సూపర్ సిక్స్లో ఐదు పథకాలు అయినట్టే. అందులో మా మహిళల గురించి కేటాయించినటువంటి ఈ తల్లికి వందనం కానీ, అలాగే ఈరోజు ఇచ్చినటువంటి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా పెన్షన్ పెంపుదల కానీ, ఇవన్నీ కూడా ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పరిస్థితిలో ఉందో అలాంటి పరిస్థితిని కూడా అధిగమించి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారంగా మా మహిళలకు ఇచ్చినందుకు మా మహిళలు, రాష్ట్ర మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందు గురించి అంటే ఈ రోజుని అనేక పనుల కోసం మహిళలు కూడా మగవాళ్ళ కంటే ఎక్కువగా అన్ని పనుల్లో చురుకుగా పాల్గొని ప్రయాణాలు చేసి వాళ్ళ పనులు సాధించుకొని వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున మాకు చాలా ఆర్థికంగా కూడా ఈ రోజున మాకు చాలా సహాయపడినట్టే ముఖ్యమంత్రి గారు. కాటికి ఫస్ట్ అయితే జిల్లా వరకే అన్నారు. ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ఈ రోజుని మాకు ఈ నాలుగు రకాల బస్సులు కూడా ఉపయోగించుకోవటానికి మంచి అవకాశం ఇచ్చారు. అందులో మనకి ఉన్నటువంటి ఇక్కడున్న తొంభై ఏడు బస్సుల్లో అరవై రెండు బస్సులు కేవలం మా మహిళలు ప్రయాణం చేయటానికి ఉపయోగించినందుకు మాకు ఈ రోజున ముఖ్యమంత్రి గారితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డిఎం గారు కూడా చాలా సహకరించి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మహిళలకి అంతరాయం కలగకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలి. ఏదైతే అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని మాకు ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని డిఎం గారిని కూడా కోరుకుంటూ ఈ రోజున మాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అలాగే ఈ రోజున రాష్ట్ర బడ్జెట్ పంతొమ్మిది వందల యాభై కోట్లు ఈ రోజు సంవత్సరానికి మాకు కేటాయించినందుకు, ఎందుకంటే ఈ రోజుని అనేకమైనటువంటి పథకాలు ఆయన ప్రారంభించిన మా గురించి పంతొమ్మిది వందల యాభై కోట్లు బడ్జెట్ని కూడా కేటాయించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు ధీరజ్, నేను నర్సీపట్నం ఆర్టీసీ డిపో మేనేజర్గా పనిచేస్తున్నాను. మరి ఈ రోజు ఆగస్టు పదిహేను నుంచి మరి మన గౌరవనీయులు సీఎం గారు చెప్పినట్టు స్త్రీ శక్తి పథకం అన్నది ఈ రోజు నుంచి అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన డిపో దగ్గర తరపున తీసుకుంటే మనం ఇంచుమించుగా తొంభై తొంభై ఏడు సర్వీసులు ఉన్నాయండి మొత్తం మీద. అందులో ఒక ముప్పై బస్సులు తీస్తే మిగతా ఇంచుమించుగా డెబ్బై శాతం బస్సుల వరకు మన డిపోలోనే ప్రతి ఒక్క స్త్రీలు ఫ్రీగా వెళ్ళే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మన డిపో నుంచి మేము డేటా తీసుకుంటే ఎక్కువ శాతం వైజాగ్ వెళ్ళే ప్రయాణికులు ఎక్కువ శాతం ఉన్నారు. తుని, అదేవిధంగా మన చోడవరం బస్సు రూట్లు కానీ, అనకాపల్లి రూట్లు కానీ, ఈ నాలుగు రూట్లు మేజర్ సెక్టర్ అండి మహిళా ప్రయాణికులు ప్రయాణించేది. ఆ నాలుగు రూట్లోనూ మొత్తంగా ఫ్రీ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఈ బస్సులు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఒకవేళ అధికంగా బస్సులు జనాలు ఎక్కువయ్యి ఏదైనా ప్రాబ్లం అయ్యి జన బస్సు లేని అవకాశం ఉంటే అక్కడ ఆ టైంలో కూడా మేము కొన్ని స్పేర్ బస్సులు కూడా మేము దానికి కూడా ప్రత్యేక ప్రణాళిక ప్రణాళిక వేసుకుంటున్నాము. ప్రత్యేకంగా రెండు మూడు స్పేర్ బస్సులు పెట్టుకొని ఇక్కడ బస్ స్టాండ్లో ఏ ఏ మన షెడ్యూల్ సర్వీసులే కాకుండా ఎక్స్ట్రా సర్వీసులు ఆ టైంలో తునికి బస్సు లేదనుకోండి, జనాలు ఉన్నారనుకోండి, ఆ టైంకి వెంట వెంటనే బస్సును పెట్టి ఆ ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తరలించే ప్రయత్నం కూడా మేము చేస్తాము మా వైపు నుంచి. అదేవిధంగా మెయిన్ ఇప్పుడు రద్దీ ఎక్కువయ్యే అవకాశం ఉన్నది కాబట్టి మెయిన్ టాయిలెట్స్ హైజీన్గా ఉండాలి, ఎక్కువ వినియోగించుకుంటారు కాబట్టి టాయిలెట్స్ విషయాల్లో కూడా ఇంకొంచెం హైజీన్ పరంగా తీసుకొని క్లీనింగ్ చేస్తున్నాము మా వైపు నుంచి. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ ఈ సమయం నుంచి ఇంక ఈ బస్సులు ఫ్రీ అనే పథకం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మహిళలందరూ ఉపయోగించుకొని మరి దీన్ని ముందుకు తీసుకెళ్లి ఆర్టీసీ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నానండి. Thank you.
Restrictions ఎలా ఉన్నాయి సార్?
రిస్ట్రిక్షన్స్ అంటే ఒకటండి, ఇప్పుడు మనది ఇంచుమించుగా మన నర్సీపట్నం ఘాటి సర్వీసులు కొన్ని ఉంటాయండి. ఘాటికి సంబంధించి ఇంచుమించుగా ఒక పన్నెండు సర్వీసులు ఉన్నాయి. ఏది చింతపల్లి కానీ, గుమ్మరేవులు కానీ, మొండిగడ్డ కానీ, ఈ సర్వీసుల్లోని ఈ ప్రయాణికుల్ని ఉచితం అన్నది తీయవేయడం జరిగింది. ఆ సర్క్యులర్ కూడా ఉన్నది. దేనికంటే ముఖ్యంగా అంటే భద్రతని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ ఘాటీ సెక్షన్లు కాబట్టి ఘాటీ రూట్లోని ఒకవేళ యాభై మంది ఎక్కాల్సిన దాంట్లో ఒక డెబ్బై ఎనభై మంది ఎక్కిన ఒకవేళ ఎక్కితే మాత్రం అక్కడ ఏ చిన్న పొరపాటు అయినా ప్రాణానికి ముప్పై అవకాశం ఉంది. కాబట్టి కొన్ని రూట్లోనే అంటే ఘాటికి సంబంధించిన రూట్లోని ఈ ఈ ఈ ఉచిత ప్రయాణం అన్నది ప్రజెంట్ అయితే లేదు. కాబట్టి ప్రయాణికులందరూ, మహిళా ప్రయాణికులందరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.